ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం నుంచి కీర్తనలు ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకుంటిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఇక్కడ దావీదు ఆత్మీయంగా ఒక మాట తీసుకున్నాడు. ఎలాగంటే తనకు తాను హృదయముతోటి ఏమనుకుంటున్నాడు అంటే, నా నాలుకతో పాపము చేయకుండా ఉండడానికి తను మార్గాల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక తీర్మానం చేసుకున్నాడు. ఇప్పుడు భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి, అంటే ఎవరైతే భక్తిహీనులు ముందు మనం ఎప్పుడైనా సరే దేవుని ద్వారా దేవునిలో మనం ఉన్నప్పుడు దేవుని మాట తప్ప వేరే మాట అనేది రాకుండా ఉండడం కోసం తను వాగ్దానం చేసుకున్నాడు. ఏమని? నా నోటి నా నాలుకతో పాపము చేయకుండా ఉండడానికి వాగ్దానం తీసుకున్నాడు. అలాగే తను వెళ్ళే మార్గాలన్నీ కూడా తన నోటి ద్వారా కూడా ఎప్పుడూ కూడా దేవుని మాట అనేది అవమానకరంగా రాకుండా ఉండడం కోసం తీర్మానం చేసుకున్నాడు. అంటే తన నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని అంటే నాలికతో మాట్లాడే ప్రతి మాట కూడా దేవుని మాట గౌరవంగా ఉండాలి. మనం అవతల వాళ్ళని ఎప్పుడు కూడా గౌరవప్రదంగా చూసుకోవాలి. భక్తిహీనుల దగ్గర మనం ఏదో వాడు ఏదో తిట్టాడని మనం కూడా తిట్టేస్తే మనం దేవుణ్ణి మనం అవమానపరిచినట్టు అవుతుంది. అందుకే మన నోటికి ఎప్పుడు కూడా తాళం అనేది వేసుకోవాలి. ఎలాగంటే భక్తిహీనులు మనల్ని రెచ్చగొట్టడానికి ఏదైనా మాట్లాడతారో, కానీ మన మాట ఎప్పుడూ కూడా దేవునికి విధేయతగా ఉండాలి, దేవుని మాటగా ఉండాలి, దేవుడు రూపాన్ని మనం తెలియజేయాలి, దేవుడికి ప్రతిరూపంగా నిలవాలి. అంటే దేవుని మాట తప్ప మన హృదయంలో వేరే మాట అనేది రాకూడదు. ఎప్పుడైతే నీ నాలికకి నీ కంట్రోల్లో నువ్వు పెట్టుకున్నావో, ఆ నాలిక అనేది నువ్వు దేవుని ద్వారా మాట్లాడుతున్నావో అని నీకు ప్రతిరోజు తెలియాలి. ఆ విషయమై దావీదు అంటున్నాడు, భక్తిహీనులు ఎదుట ఉన్నప్పుడు నేను నా నోటికి తాళం వేసుకుంటాను అని దేవుని దగ్గర వాగ్దానం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు కూడా మాట్లాడే ముందు వెనకాల కూడా ఆచితూచి దేవుని మాట ద్వారా మనం ఉండాలి. అటు ద్వారా మనకి మన కుటుంబానికి సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.